Hi, welcome to awesomecreators. ఈరోజు మా అమ్మాయి వాళ్ళ స్కూల్ దగ్గరికి వచ్చానండి. చాలాసార్లు అమ్మ రా మా స్కూల్ చూద్దు కానీ అంటుంది. అయితే ఇవాళ సర్ప్రైజ్గా తనకు కూడా తెలియకుండా స్కూల్కి వెళ్తున్నాను. ఆల్రెడీ స్కూల్ దగ్గర ఉన్నాను, తనకు తెలియదు నేను వచ్చినట్టు. అసలు స్కూల్లో ఏం చేస్తోంది, ఏంటి స్కూల్ పేరేంటి, పిల్లలకి ఎలా పాఠాలు చెప్తున్నారు, అవన్నీ కూడా చెక్ చేద్దామండి. అయితే ఈ స్కూల్ పేరు Sri play school, Sri play school అన్నమాట. ఇక్కడ రండి. అయితే the best school kids అంటే ప్లే స్కూల్ అన్నమాట ఇది. ఈ ప్లే స్కూలు ఇప్పుడు సమ్మర్ క్యాంపు ఇవాళ లాస్ట్ డే. ఈ లాస్ట్ డే రోజు పిల్లలందరూ కూడా అక్కడ చూసారా అండి, స్విమ్మింగ్ పూల్లో స్విమ్మింగ్ చేస్తూ ఉన్నారు. హాయ్ హాయ్ కమ్ హాయ్ చెప్పు. ఇదిగో ఇక్కడ ఒక పాప బయటకు వచ్చేసింది. హాయ్ చెప్పు, హాయ్. <laughs> ప్లే స్కూలు అయితే పిల్లలందరూ చాలా ఎంజాయ్ చేస్తున్నారండి. ఆల్రెడీ ఈరోజు లాస్ట్ డే కాబట్టి స్విమ్మింగ్ పూల్లో ఉన్నారు వాళ్ళందరూ. అక్కడికి ఒకసారి వెళ్దాము. ఇంకా నేను బయటే తిరుగుతూ ఉన్నాను అనమాట, ఇంకా లోపల దాకా వెళ్ళలేదు కాబట్టి మా అమ్మాయికి తెలియదు నేను వచ్చినట్టు. ఇదంతా చూసి తర్వాత తన <laughs> రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దాం. నీ పేరేంటి? నీ పేరు చెప్పు, చెప్పు, నీ పేరేంటి? ఏం పేరు నన్ను అడుగుతాను. నా పేరు వాణి, నీ పేరేంటి? జాన్వి. జాన్వి అట పాప పేరు. ఓ స్విమ్మింగ్ పూల్ అట, అక్కడికి వెళ్దామే దా. ఫ్యామిలీ ట్రీ ఇక్కడ, ఈ ఫ్యామిలీ ట్రీ చాలా బాగా పెట్టారు. అన్నీ కూడా ఏంటంటే ఈ అట్మాస్ఫియర్ చాలా చాలా బాగుంది. ఫాదరు, సిస్టరు, అలాగే గ్రాండ్ ఫాదరు, గ్రాండ్ మదరు, ఇలాగంటే పిల్లలకి అర్థమయ్యే రీతిలో ఒక రూపంలో, ఒక కథల రూపంలో ఈ స్కూల్ అంతా కూడా చాలా అట్రాక్షన్గా ఉందన్నమాట. చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిస్తాను. ఇక్కడంతా కిడ్స్ కాబట్టి కిడ్స్కి సంబంధించినవన్నీ కూడా ఇక్కడ చక్కగా పెయింట్ చేస్తున్నారు. ఇక్కడ కూడా ఏంటంటే ఒక బొమ్మలతోటి ఒక మంచి అట్మాస్ఫియర్ అనేది ఇక్కడ మనకి కనిపిస్తూ ఉంది. ఇక్కడ గోడ అంతా కూడా ఏంటంటే ఒక ఫ్రూట్స్ తోటి పెయింటింగ్, పిల్లలకి అర్థమయ్యే రీతిలో పెయింటింగ్ అనేది ఇక్కడ వేయడం అనేది జరిగిందనమాట. వెజిటబుల్స్ మనము చార్ట్లో చూసి చెప్తాము జనరల్గా పిల్లలకి. ఇక్కడ చార్ట్ కాకుండా ట్రయాంగిల్ ఇలాగ ప్రతిదీ కూడా ఈ గోడలు మొత్తం కూడా మంచి పిల్లలకి అర్థమయ్యే రీతిలో పెయింటింగ్ వేయడం జరిగింది. ఇక్కడ చూసారా అండి, అంటే పిల్లలకి ఏ విధంగా చదువు చెప్తే వాళ్ళకి అర్థమవుతుందా అనే రీతిలో చక్కగా పెయింటింగ్ చేయడం జరిగింది. ఇక్కడ హ్యూమన్ బాడీ ఏంటి అనేదంతా కూడా ఇక్కడ చక్కగా పెయింట్ చేశారనమాట. అంటే head, ear, mouth, neck, chest ఇలాగన్నీ కూడా మనకి పిల్లలు ఇలా వచ్చి వాళ్ళని ఆడుతూ పాడుతూ వచ్చినా ఇదేంటి చెప్పు అంటే వెంటనే చెప్తారనమాట. అట్లా అలాగే ఇక్కడ చూసారండి, మంత్స్ జనవరి, ఫిబ్రవరి ఇలాగా. ఈ మధ్య మనం ఒక మూవీ కూడా చూసాం కదండి, అనగనగా. అంటే పిల్లలకి ఏ విధంగా చెప్తే వాళ్ళకి తొందరగా మైండ్లో ఎక్కుతుంది అనే రీతిలో ఈ స్కూల్లో అయితే అన్ని ఏర్పాట్లు చేయడం జరిగిందనమాట. అలాగే ఇక్కడ చూసారా అండి, ఇది ప్రతిదీ కూడా ఇక్కడ ఓన్లీ మనకి పిక్చర్స్ తోటి పిల్లలకి ఎలాగ చెప్పాలి ఏంటి అనేది ఒక బొమ్మల రూపంలో ఇక్కడ అంతా కూడా చేయడం జరిగింది. ఇక్కడ పిల్లలు ఆల్రెడీ స్విమ్మింగ్ పూల్లో ఇక్కడ వీళ్ళు ఎంజాయ్ చేస్తారు. పిల్లలకి ఇక్కడ ఆడుకోవడానికి కూడా జారుడు బండ లాంటిది, అలాగే ఉయ్యాల, ఇక్కడ ఇవన్నీ కూడా ఉన్నాయండి. చక్కగా ఎంజాయ్ చేసేటట్టు ఇక్కడ అన్ని కూడా చేశారు. మనం కూడా ఒకసారి ఊగుదాం. ఈ అట్మాస్ఫియర్ అయితే చాలా చాలా బాగుందండి. నెక్స్ట్ ఈ బాత్రూమ్స్ అవి అన్నీ కూడా చాలా క్లీన్గా నీట్గా పిల్లలు ఎంజాయ్ చేసే విధంగా. ఆ చిన్న బాబు చూడండి చక్కగా కార్ నడుపుతున్నాడు. హాయ్ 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 చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఏంటన్న అది కారా? ఏంటి నీ పేరు? ఓయ్ నీ పేరేంటి చెప్పు. నాని నీ పేరేంటి? ఏం చేస్తున్నావు? కార్లో వెళ్తున్నావా? ఇప్పుడు స్కూల్ అంతా మనం ఒకసారి చెక్ చేసాం కదండి. ఇంకా ఇప్పుడు మనం లోపలికి వెళ్తున్నాం అనమాట. లోపల ఎలా ఉంది, బయట అట్మాస్ఫియరే ఇంత బాగుంది అంటే లోపల ఇంకెంత బాగుంటుందో ఒకసారి చూద్దాం. ఇక్కడ ఇండియా ఈ బోర్డు తగిలిచారు. దాని తర్వాత మిగిలినవన్నీ అక్కడ పెయింట్ తోటి చక్కగా పిల్లలకు అర్థమయ్యే రీతిలో అన్నీ కూడా పెయింటింగ్ వేశారు. నెక్స్ట్ ఇక్కడ జై హింద్ మెయిన్ ఇంపార్టెంట్ అండి. అంటే దేశభక్తి ముందు పిల్లల్లో ఉండాలి. లోపల ఒక పీస్ఫుల్ అట్మాస్ఫియర్లో ఈ స్కూల్ అనేది ఉందన్నమాట. ఇంకా ఏంటంటే పిల్లలకి లోపల అంటే కిడ్స్ కాబట్టి చిన్న పిల్లలు అంటే ప్లే స్కూల్ అంటే బేబీ కేర్ సెంటర్ దగ్గర నుంచి యూకేజీ దాకా ఉంటుంది అనుకుంటాను. నాకు కరెక్ట్గా ఐడియా లేదు, లోపల వెళ్ళాక మేడంని అడుగుదాము. కంప్లీట్ ఇక్కడ ఏంటంటే పిల్లలకి ప్రొటెక్షన్ మెయిన్ ఇంపార్టెంట్. ఇప్పుడు మనం చూసుకోవాల్సింది ఏంటంటే మెయిన్ పిల్లలకి ప్రొటెక్షన్ ఉందా లేదా, అక్కడ బాగా పిల్లలకి ఎడ్యుకేషన్గా మనకి బాగా చెప్తారా అంటే ఇంత చిన్న పిల్లల నుంచి మనకి ఏంటంటే వాళ్ళకి చదువు చదువు అని చెప్పి పుస్తకాలతో రుద్దేదానికంటే కూడా ఫిజికల్ మెంటల్ యాక్టివిటీస్ అనేది మెయిన్ ఇంపార్టెంట్. అలాగే మనం ఏ బొమ్మ అన్నా చూపించి వాళ్ళకి చెప్తే వాళ్ళకి అర్థం అవుతుంది, కానీ పుస్తక రూపంలో చెప్తే వాళ్ళు తొందరగా మైండ్కి ఎక్కించుకోరు. కాబట్టి ఇక్కడంతా కూడా మనకి ఆల్మోస్ట్ మనం ప్రతి గోడ మీద చక్కగా పిల్లలకి అర్థమయ్యే రీతిలో అన్నీ కూడా పెయింట్ వేయడం జరిగిందనమాట. హాయ్ తల్లి, హాయ్, కమ్. ఏం పేరు నాన్న నీ పేరు?
అమేరా.
అమీరానా? గుడ్, అమీరా అట పేరు. బుజ్జి తల్లి ఎంత బాగా చెప్పిందో. ఆడుకుంటున్నావా? ఇవేంటివి?
బలూన్.
బెలూన్స్. అబ్బో,
పింక్ పింక్ ఇది.
Very good. ఇది పింకా? ఇది ఓయ్ ఓయ్ ఆగు నాన్న.
ఆరెంజ్.
ఇదేంటిది?
Orange.
Orange. Very good girl. చూసారా అండి ఎంత చక్కగా చెప్పిందో. అది పింక్ అట, ఇది ఆరెంజ్ అట. గుడ్ గర్ల్, బంగారు తల్లి.
ఏమో మార్చుకుంటావు? ఏమో మార్చుకుంటున్నావు?
నేను ఆడుకుంటున్నానా? ఏం ఆడుకుందాం చెప్పు?
నువ్వే ఎవరు మార్చుకుంటున్నావు? నువ్వేమో మార్చుకుంటున్నావు?
ఏమేమి ఆడుకుంటున్నాను? ఏమేమి ఆడుకోవాలి ఇప్పుడు మనము? ఆడుకుందామా మనం? ఓకే, ఆడుకుందాం అంట. గుడ్ అండి. పిల్లలకి చూసారా ఇంత చిన్న చిల్డ్రన్ ఎంత చక్కగా చెప్పిందో, ఎంత చక్కగా చెప్పిందో.
బలూను.
పింక్ అంట, ఆరెంజ్ అట. గుడ్ అండి. చాలా చాలా అంటే ఇంకా లోపలికి వెళ్ళకుండానే పిల్లలు ఇక్కడ మనం టెస్ట్ చేసేసాము. పిల్లలు ఎంత గ్రాస్పింగ్గా చెప్తున్నారో. గుడ్, ఇలాంటి ఎడ్యుకేషనే మనకు కావాలి. అది చూసారా? హాయ్. చూసారా అండి పిల్లలకి ఆడు.
డాడీ డాడీ పింక్.
అవునా? Good good good.
మన ఇల్లు
ఇదేంటిది? ఇదేం కలరు?
Orange orange.
ఇది ఆరెంజలే, ఇది ఆరెంజ్ పింక్. ఓకే, ఇదేంటిది? నువ్వు దేని మీద ఆడుతున్నావు తల్లి?
ఇదియా బాబు
గుడ్ గుడ్.
చూడు,
అవునా, తనాలా? చాలా బాగా అంటున్నావే, కాలు పెట్టి అలా అలా అనాలట. Good good girl.
మళ్ళీ.
ఇంకా మనం లోపలికి వెళ్ళకుండానే పిల్లలంతా వాళ్ళ యొక్క టాలెంట్ అంతా ఇక్కడ మనకి చూపిస్తున్నారు. ఇప్పుడు మనం లోపలికి వెళ్తే, హాయ్ ప్లే స్కూల్ పాప, Hi చెప్పు, హాయ్ చెప్పు, hi hi, say hi hi.
హాయ్ చెప్పు హద్విత, hi.
ఎంత బాగా చెప్తుందో చూసారా? హాయ్. ఎంత ఈ పాపకి ఏజ్ ఎంత?
1.5.
1.5 ఇయర్ అండి ఈ పాపకి. అంటే ఇది కంప్లీట్ ప్లే స్కూల్ కాబట్టి ఎవరైనా పేరెంట్స్ జాబ్కి వెళ్ళినా లేకపోతే పిల్లలకి నలుగురితో పాటు ఉంటే పిల్లలకి వాళ్ళ టాలెంట్ అనేది చెప్తాను, తలుపుతుంది తలుపుతుంది. నీ గురించే చెప్తున్నాను తల్లి.
డాన్స్ హద్వి, డాన్స్.
డాన్స్ వచ్చా? డాన్స్ వచ్చా నీకు?
Dance dance.
Dance dance.
చూడు హద్వి, హద్వి డాన్స్.
ఏ తల్లి డాన్స్ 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 డాన్స్. చూసారా ఎంత గ్రాస్పింగ్ పిల్లలకి. కాబట్టి ఈ ఏజ్ నుంచి పిల్లలకి మంచిగా మనం ఇలాంటి స్కూల్స్, మనం ఇలాంటి టాలెంట్ వాళ్ళకి నేర్పిస్తూ ఉంటే వాళ్ళు ఇంకా మంచి దీంట్లో ఉంటారనమాట. వాళ్ళ ఏం పేరు నీ పేరు? ఏం పేరు చెప్పు.
అస్సలు
అఫాన్. అఫానా? అఫాన్. Good good. Dance వచ్చా నీకు?
अच्छा डांस, अच्छा डांस.
డాన్స్ వచ్చా? వచ్చా? ఏది వెయ్యి ఒకసారి. వేస్తాడంట డాన్స్. మా అమ్మాయికి నేను వచ్చిన విషయం తెలిసిపోయిందండి. మరి లోపల ఎలా ఉంది ఏంటి అది కూడా చూసేద్దాం ఒకసారి. మా అమ్మాయి నన్ను చూసేసింది ఉంది. మరి ఇంకా మనం లోపలికి వెళ్ళలేదు, వెళ్ళకుండానే వాళ్ళ టాలెంట్ అంతా బయట చూపించేస్తున్నారు. మరి లోపలికి వెళ్దాం. అసలు లోపల ఎలా ఉంది, బయట ఈ అట్మాస్ఫియర్ మనం చూసాం కదా, మరి లోపల అట్మాస్ఫియర్ ఎలా ఉందా అనేది మనం ఇప్పుడు గమనిద్దాం. ఇది కంప్లీట్ ఏసీ స్కూల్లో ఉందండి, అందుకే ఇది వేస్తున్నారు. ఇప్పుడు లోపలికి వెళ్దాము. Hi hi, say hi. ఓ ఇక్కడ కంప్లీట్ అంతా కూడా పిల్లలకి ఆడుకోవడానికి బొమ్మలు ఉన్నాయి. పిల్లలందరూ ఆల్రెడీ, అంటే ఇది ఇప్పుడు సమ్మర్ క్యాంప్ కాబట్టి పిల్లలందరూ ఏసీ రూమ్ అన్నమాట. పిల్లలందరూ ఇంకా వెళ్ళిపోయారు ఆల్మోస్ట్ చాలామంది. ఈరోజు లాస్ట్ డే అన్నమాట. చూసారండి, స్కూల్ అంతా కూడా మంచి అట్మాస్ఫియర్, పిల్లలకి కిడ్స్కి బెస్ట్ స్కూల్గా ఇక్కడ మనం అంతా కూడా కనిపిస్తూ ఉంది. దా కమ్, ఇది తీసేయమని చెప్పి గోల్ చేస్తున్నాడు. ఏంటన్నా ఇవి? ఏంటిది? ఓ, మొత్తం అన్ని కింద వేసేసాడు. అయిపోయిందా ఆట? ఆట అయిపోయిందా? ఇక్కడ చూసారా అండి, ఇదేంటిది? ఇది ఇది ఓకే, ఇది కూడా ఆడుకునేది అనమాట. బాల్ వేస్తే ఇట్లా కింద నుంచి వచ్చేస్తుంది బాల్. ఓకే, ఇది complete. Okay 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 complete. ఇక్కడంతా కూడా కిడ్స్కి ఇంకా ఏంటంటే ఇవన్నీ కూడా చాలా డెలికేట్ అనమాట. పిల్లలకి ఎటువంటి హార్మ్ లేకుండా లైట్ వెయిట్ అనమాట ఇవన్నీ కూడా. కాబట్టి వాళ్ళకి స్మూత్గా ఆడుకోవడానికి ఇబ్బంది లేకుండా ఉండడానికి ఈ విధంగా పెట్టారనమాట.
ఓహో, కిడ్స్ కూర్చోవడానికి చక్కగా చైర్స్ కంప్లీట్ ఇక్కడ అన్నీ కూడా.
హలో మేడం, నమస్కారం.
మా అమ్మాయి వైష్ణవి మీ స్కూల్లో ఉంది చూడ్డానికి అని చెప్పి వచ్చాను. కానీ ఇక్కడ ఈ అట్మాస్ఫియర్ చూస్తే ఒక ప్రోగ్రామ్ చేస్తే బాగుంటుంది అని చెప్పి చేస్తున్నాను.
అవును మేడం, ఖచ్చితంగా చేయాలి మేడం. ఎందుకంటే నాయుడుపేటలో ఫస్ట్ టైం ఇలాంటి స్కూల్ ఉంది కాబట్టి చాలా మందికి ఇంకా తెలియట్లేదు ఇలాంటి స్కూల్ ఉందని.
అవును, తెలియదు.
సో ఖచ్చితంగా మాకు పబ్లిసిటీ అవసరమే.
మేడం, మీ పేరు?
నా పేరు డాక్టర్ మౌనిక మేడం.
మౌనిక గారు. ఈ స్కూల్ పేరండి?
ఈ శ్రీ ప్రీ స్కూల్ అండి.
Sri play school.
Sri pre school.
Only ఇక్కడ ప్లే స్కూల్ మాత్రమే అండి.
ఇది ఓన్లీ ప్లే స్కూల్ మేడం. అంటే ఇది ప్రీ స్కూల్ అనమాట, టిల్ యూకేజీ వరకు ఉంటుంది.
ఓకే. అయితే నిజంగా నేను అంటే మా అమ్మాయి చూద్దామని వచ్చి బయట ఈ అట్మాస్ఫియర్ చూస్తే పిల్లలు ఇలాంటివి తొందరగా అంటే మనం చెప్పేది పుస్తకం చూసి మనం చెప్పేదానికంటే కూడా ఇట్లాగా మీరు ఒక వాల్ మీద పెయింటింగ్ రూపంలో లేదంటే ఫిజికల్గా వాళ్ళకి ఏం చేయాలి ఏంటి అనేదంతా కూడా ఇక్కడ బాగా మీరు చేశారు. చాలా చాలా బాగుంది. ఇంకా ఒక్కొక్క దాని గురించి మీరు చెప్తే ఇంకా పిల్లలకి ఇంకా మీరు ఏం కేర్ తీసుకుంటున్నారు ఏంటి స్కూల్ గురించి?
అవును మేడం, ఖచ్చితంగా. ఏంటంటే నేను ఎంఎస్సి సైకాలజీ చేశాను.
ఓకే
సో పిల్లలకి పిల్లలలాగే మనం నేర్పిస్తేనే వాళ్ళకి కొంచెం బాగుంటుందని నేను ఇలాంటి స్కూల్ చేశాను. నాకు 3 year old daughter ఉంది.
ఓకే
సో మాకు ఇంకొక స్కూల్ కూడా ఉంది, నార్మల్ స్కూల్ అనమాట.
ఓకే.
ఏంటంటే నార్మల్గా బ్లాక్ బోర్డ్ టీచింగ్ అనేది ఈ కాలం పిల్లలకి, ఈ జనరేషన్ పిల్లలకి అలా అలవాటు పడట్లేదు ఎవరు.
అవును,
ఏంటంటే ఏదైనా కూడా కొంచెం క్రియేటివ్గా చెప్పాలి. ఇప్పుడు నార్మల్గా మనం ఫుడ్ పెడితే కూడా వాళ్ళకి నార్మల్గా ఫుడ్ పెడితే ఎవరు తినట్లేదు. మనం కొంచెం ఎనర్జీ చేసి బూస్టప్ చేసి వావ్ ఈ ఫుడ్ తింటే అలా ఉంటుంది, అలా ఎంకరేజ్ చేసి చెప్తేనే వాళ్ళకి అర్థమవుతుంది.
తినట్లేదు.
సో ఈ స్కూల్ కూడా అలాగే పెట్టాము. ఏంటంటే మన కాడ ఉండే ప్రతి ఒక్క యాక్టివిటీ వెనకాల ఒక రీజన్ ఉంటుంది. సపోజ్ పజిల్స్ అనుకోండి, పజిల్స్లో ఏమవుతుందంటే వాళ్ళకి కలర్ సార్టింగ్ వస్తుంది. ఇది ఏం కలర్ అని వాళ్ళు నేర్చుకుంటారు, ఎలా పెట్టాలి అని షేప్స్ నేర్చుకుంటారు. అదేంటంటే ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ అని చెప్తాము. దాని ద్వారా ఏమవుతుందంటే వాళ్ళకి మెమరీ పవర్ బూస్ట్ అవుతుంది, క్రియేటివిటీ స్కిల్స్ డెవలప్ అవుతుంది. మెయిన్గా ఈ 6 years లోపలే పిల్లలకి బ్రెయిన్ డెవలప్మెంట్ బాగుంటుంది కాబట్టి ఆ 6 years వాళ్ళని బాగా మనం మోల్డ్ చేస్తే మంచి ఒక లీడర్ లాగా తయారు చేయవచ్చు, వర్కర్ లాగా కాకుండా.
మోల్డ్ చేస్తే కరెక్ట్.
సో మా ఎయిమ్ ఏంటంటే ఒక లీడర్ని తయారు చేయడం మేడం, వర్కర్ కాదు. వాళ్ళకి ఒక మంచి బేస్ సెట్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళ ఫ్యూచర్లో బాగా షైన్ అవుతారు. సో అదే మా ఎయిమ్ మేడం. ఆల్రెడీ మాది కొత్తది ఏం కాదు, మేము ఎడ్యుకేషన్ ఫీల్డ్కి వేమా గ్రూప్ ఆఫ్ కాలేజ్ కింద మేము వస్తాము.
నాకు తెలుసు మేడం, నాకు తెలిసి నా చిన్నప్పటి నుంచి వేమా స్కూల్ అంటే first starting College first అదే ఉన్నింది.
Vema college.
ఆ తర్వాత మీరు ఎదుగుతూ కొంచెం కొంచెం ఇలాగా.
అదే అవును మేడం. ఇది యాక్చువల్గా చెప్పాలంటే మామయ్య గారి ఐడియానే ఫస్ట్. మామయ్య పేరు శ్రీనివాసరెడ్డి సార్, డైరెక్టర్ అనమాట.
ఓకే
అంటే మాకు ఆల్రెడీ విద్వకేంద్ర స్కూల్ ఉంది, వేమా గ్రూప్ ఆఫ్ ఇంటర్ కాలేజ్ ఉంది, శ్రీ సత్యం కాలేజ్ ఉంది, ఇది 4th అనమాట మాది. సో ఎడ్యుకేషన్ ఫీల్డ్కి కొత్త ఏం కాదు, కాకపోతే ఇది కొంచెం యాక్టివిటీ బేస్డ్ లెర్నింగ్ అనమాట.
ఓకే
నార్మల్ లెర్నింగ్ కాకుండా యాక్టివిటీ బేస్డ్ లెర్నింగ్.
ఓకే,
ఇప్పుడు ఆ బాబు ఇప్పుడు ఒక యాక్టివిటీ చేస్తున్నాడు, అదేంటంటే ఫైన్ మోటార్ యాక్టివిటీ మేడం.
చూపించండి.
అది అంటే మెడికల్ టర్మ్లో అలా చెప్పొచ్చు, ఫైన్ మోటార్ యాక్టివిటీ.
ఓకే
ఏంటంటే వాళ్ళకి eye, hand and brain coordination at టైంలో ఉంటుంది.
okay, good.
So ప్రతి దానికి వెనకాల ఒక ఇది ఫైన్ మోటార్ స్కిల్స్. ఇలాగే గ్రాస్ మోటార్ స్కిల్. ఇప్పుడు బయట చేసే swimming pool gross motor activity ఏంటంటే మస్కులర్ డెవలప్మెంట్కి అన్నిటికీ మంచిదన్నమాట.
Okay,
సో రెండు ఇన్కార్పొరేట్ చేసి చేస్తాం.
హెల్త్ కాన్షియస్లో కూడా మీరు అన్నీ కూడా ప్రికాషన్స్ తీసుకున్నారు.
అవును మేడం, ఖచ్చితంగా. మన ఏంటంటే మన క్యాంపస్లో అడ్వాంటేజ్ చాలా స్పేషియస్గా ఉంటుంది, ఎక్కువ ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అయ్యేదానికి ఛాన్సెస్ లేదు. సో ఆ విషయంలో నేను ఖచ్చితంగా 100% గ్యారంటీ ఇస్తాను.
ఎందుకంటే మీరు ఆల్రెడీ ఒక డాక్టర్ కాబట్టి
ఖచ్చితంగా మేడం. అదేంటంటే ఇప్పుడు చాలా స్కూల్స్లో ఎవరు రోజు ఎవరు మాప్ వేసి క్లీన్ చేసేది అలా ఏం ఉండదు. మన మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే అఫ్కోర్స్ ఇది హౌస్ని మనం స్కూల్గా తీసుకున్నాం కాబట్టి క్లీన్లీనెస్ ఉంటుంది బాగా.
నీట్నెస్,
రోజు ఇప్పుడు ఏమన్నా కింద పడితే కూడా వెంటనే ఆయామ, ప్రతి క్లాస్ రూమ్కి ఆయామ ఉన్నారు, నీట్గా క్లీన్ చేసేస్తారనమాట. శానిటైజర్ వేసి క్లీన్ చేయడం, లైజాల్ వేసి క్లీన్ చేయడం, అలా క్లీన్లీనెస్ బాగుంటుంది. సో that పిల్లలు కొంచెం ప్రశాంతంగా ఇన్ఫెక్షన్స్కి కొంచెం దూరంగా ఉంటారనమాట.
ఇన్ఫెక్షన్స్ రాకుండా హెల్తీగా ఉంటారు.
మన ఫర్నిచర్స్ అన్నీ కూడా చైల్డ్ ఫ్రెండ్లీ ఫర్నిచర్ మేడం, ఏది దెబ్బ తగలేదు కాదు.
అదే
ఆ హైట్ కానివ్వండి, అన్ని టీచర్స్కి కూడా ఈ ఫర్నిచరే ఉంటుంది, అంటే స్ట్రాంగ్గా ఉంటుంది, అట్ the same time సేఫ్గా ఉంటుంది.
వాళ్ళతో పాటు కూర్చొని వాళ్ళు చెప్పుకోవడానికి ఈజీగా ఉంటుంది.
అవును.
ఇక్కడ చూసారా అండి, ఇది బెడ్స్ అన్నమాట, స్లీపింగ్ బెడ్స్. అంటే పిల్లలు అంటే చిన్న పిల్లలు కదా, గమ్మున వాళ్ళకి ఏమన్నా పడుకోవాలన్నా నిద్ర వచ్చినప్పుడు వాళ్ళకి నీట్గా బెడ్స్ కూడా ఇక్కడ రెడీగా ఉన్నాయి. చక్కగా ఫ్యాను అది ఉంది కాబట్టి చాలా అంటే పెద్ద పెద్ద ఊళ్ళల్లో సిటీస్లో ప్రీ స్కూల్స్ అనేవి సహజము. కానీ ఇంత చిన్న ఊర్లో నాయుడుపేట అండి ఇది, నాయుడుపేటలో ఇంత అలాగే పిల్లలకి హెల్త్ వైజు మనకి ఎటువంటి హామ్ లేకుండా ఇంత నీట్నెస్ ఉన్నటువంటి school, best school Sri pre school. మనకి ఇంత చిన్న ఊర్లో కూడా, నాయుడుపేట అండి ఈ ఊరి పేరు, ఇంత చిన్న ఊర్లో కూడా మనకి ఇన్ని బెస్ట్ మనకి అవకాశాలు అనేది ఉంది కాబట్టి, అంటే పిల్లలకి ఎడ్యుకేషన్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా. చాలామంది ఏం చేస్తారంటే, అబ్బాయి పల్లెటూళ్ళలో ఏముంది మనకి, చక్కగా మన నెల్లూరు తిరుపతో మన పిల్లల్ని మంచి స్కూల్లో వేయచ్చు అని అనుకుంటారు. కానీ మీరు అసలు అది అవసరమే లేదండి. బెస్ట్ స్కూల్గా మనం చెప్పచ్చు. ఎందుకంటే పిల్లలకి అన్ని యాక్టివిటీస్ ఈ స్కూల్లో మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. ఫస్ట్ నుంచి నేను మీకు చూపించాను కదండి, ఫస్ట్ ఎంట్రన్సే అట్మాస్ఫియరే చాలా చాలా బాగుంది అన్నమాట.
మేడం, ఇక్కడ మీకు స్టాఫ్ ఎంతమంది ఉన్నారు? మరి ఎట్లా మేనేజ్ చేస్తారు?
మేడం, మాకు ప్రతి క్లాస్ రూమ్కి ఒక స్టాఫ్, ఒక ఆయమ్మ ఉంటారు.
ఓకే
సమ్మర్ క్యాంప్ కాబట్టి ప్రస్తుతానికి ఇద్దరు స్టాఫ్స్ ఉన్నారు, ఒక ఇద్దరు ఆయమ్మలు ఉన్నారు మేడం.
ఓకే
మిగతా వాళ్ళు లీవ్లో ఉన్నారు. జూన్ 12 నుంచి అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవుతుంది.
ఓకే
అప్పటి నుంచి అందరు స్టాఫ్ వస్తారనమాట.
ఓకే ఓకే. అంటే ఇప్పుడు ప్రస్తుతానికి summer camp.
Summer camp madam, అంటే అప్ టు ఏజ్ 10 years వరకు బయట స్కూల్ పిల్లలు అందరూ కూడా బాగా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నారు.
Okay okay. అంటే మేడం, ఇప్పుడు ఇది రీసెంట్గా అంటే ఏ ఇయర్లో స్టార్ట్ అయ్యింది స్కూలు?
ఇది స్టార్ట్ అయ్యి కరెక్ట్గా జనవరి స్టార్ట్ చేసాం మేడం.
స్టార్ట్ కొత్త అంటే ఈ ఇయర్ నుంచి.
ఈ బ్రాంచ్ వరకు ఇది మాత్రం మేము స్టార్ట్ చేసాం జనవరి నుంచి మేడం.
ఓకే ఓకే. అంటే కొత్తగా ఈ ఇయర్ నుంచి అకాడమిక్ స్టార్ట్ అవుతుంది.
అవును మేడం, ఆల్రెడీ మాకు ఎగ్జిస్టింగ్గా ఒక 40 members ఉన్నారు ప్లే గ్రూప్ వాళ్ళు.
అదే. Okay okay
ఇంకా మిగతా అడ్మిషన్స్ అని ఇప్పుడు బాగా అడ్మిషన్స్ జరుగుతున్నాయి.
okay okay madam.
Limited seats పెట్టుకుంటున్నాం మేడం, ఎక్కువ మంది అవసరం లేదనుకుంటున్నాం.
అదే అదే.
టీచర్ స్టూడెంట్ రేషియో ఉంది, 18 మెంబర్స్కి ఒక టీచర్ అలా ఉంది. సో లిమిటెడ్ స్టూడెంట్స్, ఎక్కువ వద్దు అనుకుంటున్నాం.
ఓకే okay madam. Okay. ఏ క్లాస్కి మీరు చెప్తారు?
Play group madam, play group చిన్నపిల్లలు.
Play group. Okay madam. అంటే పిల్లల్ని ఎలా మీరు బ్యాలెన్స్ చేస్తారు?
బ్యాలెన్స్ ఏముంది మేడం, వాళ్ళతో అలవాటు అయిపోయింది. ఎలాగో ఇంట్లో పిల్లల్ని చూసుకున్నట్టే కదా వీళ్ళు.
కానీ పెద్ద పిల్లలకి చెప్పడం ఒక వంతు అయితే, పిల్లలు ఈ ఏజ్ పిల్లల్ని మనం మేనేజ్ చేయడం అనేది చాలా కష్టం. అంటే వాళ్ళ సపరేట్ ట్రైనింగ్
దానికంతా సపరేట్ ట్రైనింగ్ ఉంది.
మా స్టాఫ్
ఉంటుంది.
పీపీటీసీ ట్రైనింగ్ అని అందరం మేము హైదరాబాద్ లో కోచింగ్ తీసుకున్న వాళ్ళం మేడం.
ఓకే ఓకే.
మాకు ట్రైనింగ్ ఉంది.
ఓకే. కాబట్టి దీని ద్వారా మీరు పిల్లలకి ఏ విధంగా స్కిల్స్ అనేది
మనం ఎలా ఈవెన్ పిల్లలతో పాటే కాదు మేడం, వాళ్ళ పేరెంట్స్ తో కూడా మనం ఎలా ఇంటరాక్ట్ అవ్వాలనేది మాకు అన్ని మాకు ట్రైనింగ్ నుంచే వస్తాయి.
ఇంటరాక్ట్ అవ్వాలి. Okay okay.
So మాకు సర్టిఫికేట్ అంతా
ఉంటుంది. ఓకే. అంతా వీళ్ళు టీచర్స్ కూడా ఏంటంటే ఇక్కడ ట్రైనింగ్ అయ్యి పిల్లలకి ఎలా చెప్పాలి, ఎలా చెప్తే పిల్లలకి అర్థమవుతుంది అనే రీతిలో మీరు చెప్తారు.
వాళ్ళతో మనం
Okay madam.
ఇది certified course madam, diploma course ఉంది, PPTCC course అని ఉంది.
డిప్లొమా కోర్స్
ఓకే.
స్టాఫ్ అందరూ కూడా ఆ కోర్స్ తీసుకొని వచ్చారు madam.
Compulsory ఆ కోర్స్ తీసుకోవాలి.
Pre primary teacher training course madam అది జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ కింద అది వస్తుంది
ఓకే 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 ఓకే. మేడం, ఇంకా ఇంత బాగానే ఉంది. మరి ఫీజులు విషయానికి వస్తే అంటే ఎట్లా అంటే హైగా ఉంటుందా? అంటే అందరికీ అందుబాటులో ఉంటాయా ఫీజెస్?
మేడం. అందరికీ అందుబాటులోనే ఉంటుంది మేడం ఇదైతే. అంటే మనం ఇప్పుడు సిటీస్లో లాగా ల్యాక్స్ అలా ఏమి ఉండదు, థౌజండ్స్లోనే ఉంటుంది.
Okay
నార్మల్ స్కూల్ కన్నా మేబీ ఒక 5,000 అలా ఎక్కువ ఉండొచ్చు అంతే.
okay
ఎందుకంటే ఇది complete AC campus, plus staffs ఎక్కువ ఉంటారు మేడం.
okay okay
ఒక్క క్లాస్ రూమ్కి ఒక్క స్టాఫ్ని ఇచ్చేసి వాళ్ళని, మన కాన్సెప్ట్ ఏంటంటే మేడం, పిల్లల్ని సైలెంట్గా ఉంచడం అనేది మన కాన్సెప్ట్ కాదు.
okay okay.
ఇప్పుడు మామూలు స్కూల్లో పిల్లలందరినీ కంట్రోల్ చేయడానికి తిట్టడం, కొట్టడం, అలా చేసి కూర్చోబెట్టడం అట్లా ఉంటుంది. అట్లా ఉండదు, పిల్లలందరూ ఫ్రీగా వదిలేస్తాం, కానీ వెనకాలే మన స్టాఫ్ అందరూ ఒక కన్ను పెట్టుకొని ఉండాలన్నమాట.
ఉండి వాళ్ళకి ఈ ఏజ్లో ఎడ్యుకేషన్ ఎలా వాళ్ళని ఇంప్రూవ్ చేయాలి అనే దాని మీద మీ కాన్సెప్ట్ ఉంటుంది.
సూపర్విషన్ ఉంటుంది. ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ మేడం, అదే ఇప్పుడు
వాళ్ళతో మనం ఎలా ఉండగలిగితే వాళ్ళు మనకు కొంచెం తొందరగా అట్రాక్ట్ అవుతారు అన్న దాంట్లో
తొందరగా అట్రాక్ట్ అవుతారు.
ఓకే మేడం, చాలా అవును.
ఇప్పుడు మీరు బయట చూసారు కదా, పిల్లలు వాళ్ళందరూ టాయ్స్ తీసుకొని ఎక్స్ప్లోర్ చేస్తున్నారు. సో ప్రతి ఒక్కరు బ్రెయిన్లో ఉండే క్రియేటివిటీ స్కిల్స్ని ట్రిగర్ చేయడమే మన పని madam.
Okay
So creativity skills develop అయితే ఆటోమేటిక్గా వాళ్ళకి మెమరీ పవర్ కానివ్వండి అన్నీ బాగా వస్తుంది అనమాట.
okay, memory power.
సో మనం ఏం అదే ఇప్పుడు పాప చేసేది కూడా ఏంటంటే fine motor skill, thread beating అనమాట.
Okay okay okay
so దీంతో ఇది వేయడం, ఇది ఫైన్ మోటార్ స్కిల్ కింద వస్తుంది. సో వాళ్ళు ఫ్రీగా వదిలేస్తాం, వదిలేసి మానిటర్ చేస్తూ ఉంటాం.
okay, అదే
వాళ్ళు కరెక్ట్గా ఒక లైన్ ఉంటుంది దేనికైనా, ఆ లైన్ని దాటకుండా చూసుకోవాలి అంతే.
చూసుకుంటూ ఉండాలి. Thank you madam.
Thank you so much madam.
చాలా ఈ శ్రీ ప్రీ స్కూల్ మీరు బాగా గోల్స్ చేయాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you madam.
Thank you so much madam.
మాకు ఈ అవకాశం ఇచ్చి మీ స్కూల్ని చూపించే అవకాశం మాకు దక్కింది. Thank you, thank you very much.
Thank you so much madam. యాక్చువల్గా మేడం గారు మన వైష్ణవ్ మేడం గారు అమ్మ, సో తను ఆల్రెడీ ఆసమ్ క్రియేటర్స్ అనే యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నారు. మేము అందరూ కూడా ఫాలో అవుతాం, మంచి కంటెంట్స్ ఇస్తున్నారు. యాక్చువల్గా ఇప్పుడు ఈ కాలంలో ఎవరు అంత మంచి కంటెంట్ ఇవ్వట్లేదు. ఏంటంటే ఇప్పుడు యూట్యూబ్లో పిచ్చి పిచ్చి కంటెంట్స్కి ఎక్కువ వ్యూస్ వస్తున్నాయి, కానీ మంచి కంటెంట్కి ఏం పెద్దగా వ్యూస్ రావట్లేదు. అందుకని మనం ఏమి డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరం లేదు. కానీ మంచి కంటెంట్స్ ఖచ్చితంగా మంచి రీచ్ వస్తుంది ఏదో ఒక రోజు.
Thank you, thank you, thank you madam.
మీ కారణం నుంచే మేడంకి ఆ కమ్యూనికేషన్ స్కిల్స్ కానివ్వండి, ఆ శ్లోకాస్ చెప్పేది అవన్నీ వచ్చిందని నేను అనుకుంటున్నాను మేడం యాక్చువల్గా.
అలా ఏం లేదు.
సో మేడం బాగా ఇద్దరు మేడమ్స్ మంచిగా శ్లోకాలు చెప్తారు, విష్ణు సహస్రనామం చెప్తారు, యోగా బాగా చెప్తారు.
మెయిన్ శ్లోకాలంటే గుర్తొచ్చింది, మీరు ఇది కూడా చాలా బాగుంది మేడం. ఎందుకంటే పిల్లలకి ముందు దైవభక్తి, స్పిరిచువల్ అనేది ఉండాలి కాబట్టి మీ కాన్సెప్ట్ అది కూడా చాలా చాలా బాగుంది,
మాదేంటంటే మేడం, డిస్పైట్ ఆఫ్ రిలీజియన్ ప్రతి పిల్లలకి మేము ఏంటంటే శ్లోకాలు నేర్పిస్తాం. ఎందుకంటే సాంస్క్రిట్ మనం ఎంత పలికితే బాడీకి అంత మంచిది మేడం.
మంచిది,
యాక్చువల్గా శ్లోకాలు చెప్పే కొద్దీ చెప్పే కొద్దీ మంచిగా రెస్పిరేటరీ ప్రాబ్లం లేకుండా పిల్లలు ఉంటారు, లంగ్ కెపాసిటీ బాగా ఇంప్రూవ్ అవుతుంది. అది నేను వచ్చే పేరెంట్స్కి అందరికీ చెప్పేస్తాను, రిలీజియన్ని దీంతో తీసుకురావద్దు, ఎందుకంటే రిలీజియన్కి దీనికి సంబంధం లేదు. ఎంతసేపు వాళ్ళు చెప్తే ఆ నవద్వారం అనేది ఉంటుంది, అది అన్ని 9 ఓపెనింగ్స్ ఓపెన్ అవుతుంది, పిల్లలకి హెల్త్ కూడా బాగుంటుంది.
చెప్తే బాగుంటుంది.
సో ఇంకా యోగాస్ నేర్పడం అవన్నీ కూడా టీచర్స్ అందరూ ట్రైన్డే అనమాట, అవి కూడా చేస్తారు madam.
Okay okay, thank you madam, thank you very much.
Thank you so much madam. Thank you.
Bye. నుంచి.
సో స్కూల్కి సంబంధించి కూడా శ్రీ ప్రీ స్కూల్ అనే ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది. సో దాంట్లో మేము రోజు చేసే యాక్టివిటీస్, స్కూల్ క్యాంపస్ వీడియో, పిల్లలకి ఎంగేజింగ్గా ఉండాలి అని అంటే ఎలాంటి యాక్టివిటీస్ చేయాలి, సెలబ్రేషన్స్, ఇవన్నీ కూడా యూట్యూబ్ ఛానల్లో మీరు చూడొచ్చు. మా యూట్యూబ్ ఛానల్ నేమ్ వచ్చేసి శ్రీ ప్రీ స్కూల్.